హాయ్ అండి, అందరూ బాగుండాలి. మేమైతే చాలా బాగున్నాము. మా చెల్లి పెళ్లి బట్టల షాపింగ్ వీడియో విజయనగరంలో చేసిన దానికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. మా వాళ్ళందరూ మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం హాయ్ చెప్పేస్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పేసేయండి. ఇది కూడా ఒక పెళ్లి బట్టల షాపింగ్ వీడియోనే అండి. పెట్టిపోతల చీరలు తీయడం కోసం పార్వతీపురం ఎస్ఆర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాం. ఇక్కడ శారీస్ మెన్స్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. మేము టోటల్గా హండ్రెడ్ శారీస్ అయితే తీసుకున్నాము. అలాగే మా పిల్లలకి బట్టలు కూడా తీసుకుని బిల్ వేయించి ప్యాక్ చేయించేసాము. లంచ్ టైం అవడంతో లంచ్కి అయితే వెళ్ళిపోయామండి. మాతో వచ్చిన వాళ్ళందరూ పెద్దవాళ్ళే, సో వాళ్ళందరూ మీల్స్ తీసుకుంటే నేను, మా చెల్లి, బాప మాత్రం మూడు బిర్యానీ తీసుకొని ఫుల్గా తినేసాం. లంచ్ అయిపోయాక గోల్డ్ షాప్కి అయితే వెళ్ళామండి. నా మ్యారేజ్ టైం నుండే మేము సుప్రజ జ్యువెలరీస్లోనే తీసుకుంటాము. గోల్డ్ చాలా బాగుంటుంది క్వాలిటీ. మనం ఎలాంటి డిజైన్స్ చెప్పినా సరే చాలా నీట్గా అయితే రెడీ చేసి మనకి ఇస్తారండి. షాప్ చిన్నదైనా సరే క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యేదే లేదు, తగ్గేదే లేదు అంటారు. పెళ్లి కూతురికి తాడు, శతమానం సూత్రాలు, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఉంగరాలు ముందే ఆర్డర్ ఇచ్చామండి ట్వంటీ డేస్ బ్యాక్. అవైతే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మాత్రం ఒక మినీ హారం ఒకటి ఆర్డర్ ఇచ్చామండి. అది కూడా మనకి పెళ్లి టైం కల్లా ఇచ్చేస్తారు. వాటితో పాటే నాకు, పిల్లలకి, అమ్మకి పట్టీలు, మెట్లు, పిల్లీలు, వెండి ఉంగరాలు అన్నీ తీసుకున్నాక షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కొంచెం బాదం మిల్క్ తాగి ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.